గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita అక్షర బ్రహ్మయోగము పదిహేడవ శ్లోకం. సహస్రయుగ పర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తే హోరాత్రాః విదో జనాః. వేయి చతుర్యుగముల కాలము బ్రహ్మకు ఒక పగలు అనియు, అంతేకాలము ఆ బ్రహ్మకు ఒక రాత్రి అనియు తెలిసిన యోగులు కాలతత్వమును నిజంగా ఎరిగిన వారు. అంటే కాలతత్వాన్ని కూడా తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి? వేయి చతుర్యుగముల కాలం బ్రహ్మకు ఒక పగలు, ఇంకొక వేయి చతుర్యుగముల కాలము బ్రహ్మకు ఒక రాత్రి, రెండు కలిపితే బ్రహ్మగారికి ఒక రోజు. ఇంతకు ముందు శ్లోకములో బ్రహ్మలోకము కూడా శాశ్వతమైనది కాదు అని చెప్పారు స్వామి. అంటే బ్రహ్మకు కూడా మనలాగే పగలు రాత్రులు ఉన్నాయని ఈ శ్లోకంలో కంటిన్యూషన్ గా ఉంది కదా. అంటే బ్రహ్మలోకంలో కూడా మనలాగే కాలం ప్రవర్తిల్లుతూ ఉంటుంది. కాలానికి లోబడింది ఏది శాశ్వతము కాదు. ఇది అంతరార్థం. దీని గురించి ఇంకా వివరంగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. బ్రహ్మదేవుడికి వేయి యుగములు గడిస్తే ఒక పగలవుతుంది, ఇంకొక వేయి యుగములు గడిస్తే ఒక రాత్రి అవుతుంది. అంటే ఒక రోజు రెండు వేల యుగములు గడిస్తే అవుతుంది బ్రహ్మగారికి. మనకి నాలుగు యుగాలు ఉన్నాయి: కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము. ఇలాంటి యుగాలు ఒక వేయి గడిస్తే బ్రహ్మదేవుడికి ఒక పగలు, ఇంకొక వేయి గడిస్తే బ్రహ్మదేవుడికి ఒక రాత్రి. మొత్తం మీద రెండు వేల యుగాలు గడిస్తే బ్రహ్మదేవుడికి ఒక రోజు. అలాంటి రోజులు మూడు వందల అరవై రోజులు గడిస్తే బ్రహ్మదేవుడికి ఒక సంవత్సరం. అలాంటి సంవత్సరాలు వంద గడిస్తే బ్రహ్మదేవుడికి ఆయుర్దాయం పూర్తవుతుంది. అంటే మనకి వందేళ్ల ఆయుష్ అంటే చాలా గొప్ప విషయం కదా. ఈ రోజులో చాలా గొప్ప విషయం. బ్రహ్మగారికి కూడా వందేళ్ల ఆయుష్ ఉంది. కాకపోతే ఆ వంద సంవత్సరాల ఆయుష్ ఎప్పటికి పూర్తవుతుంది? ఏడు కోట్ల అరవై లక్షల యుగాలు గడిస్తే బ్రహ్మగారి ఆయుర్దాయం పూర్తవుతుంది. ఇప్పుడు యుగానికి ఎన్ని సంవత్సరాలు అనేది ఒక సందేహం. ఇవి దేవ సంవత్సరాల, మనలాగా భూభ్రమణం బట్టి కలిగే సంవత్సరాల? ఈ సందేహం కూడా క్లియర్ చేసుకోవచ్చు. మనకి ఒక సంవత్సరం గడిస్తే దేవతాగణాలకు పితృగణాలకు ఒక రోజు గడిచినట్లు లెక్క. అందుకే మనము శ్రాద్ధము సంవత్సరానికి ఒకసారి జరుపుతాం. సంవత్సరానికి ఒకసారి పితృదేవతలకి శ్రాద్ధము చేశాము అంటే రోజుకు ఒకసారి భోజనం పెడుతున్నాము అని అర్థం వాళ్ళ లెక్క ప్రకారం. ఏదేమైనా సరే పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే బ్రహ్మలోకము బ్రహ్మదేవుడు కూడా శాశ్వతము కాదు అని చెప్తున్నాడు. బ్రహ్మదేవుడు ఆయుర్దాయం కూడా లెక్కకు లోబడి ఉంది. బ్రహ్మదేవుడు కూడా కాలానికి అతీతుడు కాదు, కాలంలో కలిసిపోయేవాడే. బ్రహ్మదే దేవుడి లోకమే కాలంలో కలిసిపోతుంది, అంటే కాలానికి లోబడి ఉంది అంటే ఇహ మిగతా లోకాల విషయం చెప్పాల్సిన అవసరం లేదు. బ్రహ్మలోకం అంటేనే అది ఉత్కృష్టమైన లోకము అని అర్థం. అదే కాలంలో కలిసిపోతుంటే ఇహ మిగతా లోకాల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు కదా. అవి ఎలాగో కాలంలో కలిసిపోయేవే అని అర్థం చేసుకోవాలి. అన్నీ కాలానికి లోబడి ఉంటాయి. కాలానికి లోబడి ఉన్న ప్రతిదానికి పుట్టుక చావు ఉంటుంది. పుట్టుక చావు శాశ్వతము కాదు కనుక ఈ లోకాలు కూడా శాశ్వతమైనవి కాదు. ఎంతవరకు బ్రహ్మలోకముతో సహా ఇది శాశ్వతమైనది కాదు. అసలు ఇన్ని కోట్ల యుగాలు ఇవన్నీ మనం అసలు అంచనా వేయగలుగుతామా? మానవ మేధస్సుకు సాధ్యమైన విషయమా? మన గ్రంథాలలో ఇంత వేదాంతము ఎంత పురాతనమైనవి, ఎంత సనాతనమైనవి, తేలిగ్గా చెప్పేస్తారు. ఏదో మానవ నిర్మాణంతో ఇవన్నీ ఏర్పడ్డాయి, ఏదో ఒక శక్తి ఉండి సైన్స్ వల్ల ఇవన్నీ ఏర్పడ్డాయి, చాలా తేలిగ్గా చెప్పేస్తారండి. ఎందుకంటే ఆ తేలిగ్గా చెప్పేస్తే ఈ మాటలు చాలా ఆదర్శవంతంగాను ఆకర్షణీయంగాను తీయగా ఉంటాయి. కష్టపడి శాస్త్రాధ్యయనం చేసే శ్రమ తప్పిపోతుంది. అన్ని విధాల లాభం, పేరుకు పేరు తెచ్చుకోవచ్చు. కష్టపడి శాస్త్రాధ్యయనం చేయాల్సిన అవసరం లేదు, అనుష్ఠానం చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. బ్రహ్మలోకం పరిస్థితి అది అంటే ఇహ ఈ మర్త్యలోకము సంగతి చెప్పాల్సిన అవసరమే లేదు. మనకు పోయిన సంవత్సరం ఏం జరిగిందో గుర్తులో ఉండదు. కొందరికి అసలు పుట్టినరోజులే మర్చిపోతారు, కొందరికి పెళ్లి రోజు, ముఖ్యమైన రోజులు ఏమీ జ్ఞాపకం ఉండవు. వీళ్ళు భగవతత్వం గురించి, భగవంతుడి గురించి లెక్క లేకుండా మాట్లాడేస్తారండి. ఏంటో అంతా వీళ్ళు చూసినట్లు, వీళ్ళకి తెలిసినట్లు, వీళ్ళకి అనుష్ఠానంలోకి వచ్చేసినట్లు, అనుభవంలోకి వచ్చేసినట్లు. నేను కళ్ళు మూసుకొని ధ్యానం చేశాను, ధ్యానంలో నాకు దేవుడు లేదా దేవత కనిపించి అలా చెప్పారు, ఇలా చెప్పారు. ఏంటండి చెప్పేది? అసలు భగవద్గీతలో ఒక్కొక్క శ్లోకము, దానికి వివరణ, భాష్యాలు చదువుతూ ఉంటే ఓరి బాబో, అసలు ఇవన్నీ మనం ఎప్పుడు చదవగలము, ఎప్పుడు అర్థం అవుతాయో మనకి, మన ఆయుష్ జీవితకాలం సరిపోతుందా అనిపిస్తుంది. అధ్యయనం చేస్తే తెలుస్తాయండి. అధ్యయనం చేసిన వాళ్ళు అలా వీధికెక్కి వీరంగం కూడా వేయరు. ఆ దేవుడు ఎంత నేను పిలిస్తే పలుకుతాడు, నా కోసం వచ్చేస్తాడు, నాకు కల్లో కనపడి అలా చెప్పాడు, ధ్యానంలో కనపడి అలా చెప్పాడు, ఈ మంత్రాలు చేస్తే నా ముందు వచ్చి ప్రత్యక్షమవుతారు, ఇవేమీ మాట్లాడరు. చక్కగా శాస్త్రాధ్యయనం చేసిన వాళ్ళు ఎంత శాస్త్రాధ్యయనం చేస్తారో అంత నోరు మూసుకుని వినయంగా ఉంటారు. ఎందుకంటే శాస్త్రపరంగా అధ్యయనం చేసిన వాళ్ళకు ఒక విషయం తెలుస్తుంది. ఏమిటో తెలిసినా అసలు మనకి ఏమీ తెలియదురా బాబు, తెలుసుకోవాల్సింది కొండంత ఉంది, మనకు తెలిసింది ఆవగింజంత. ఈ విషయం శాస్త్రము క్షుణ్ణంగా అధ్యయనం చేసిన మహాపురుషులకు, ఆచార్యులకు తెలుస్తుంది. మిగతా వాళ్ళందరూ ఎందుకు మాట్లాడతారంటే ప్రచారం కోసం, పబ్లిసిటీ కోసం మాట్లాడతారు అంతే. అదండి విషయము. దీనికి కంటిన్యూషన్గా ఇంకా స్వామి ఏ విషయాలు రహస్యాలు చెప్తారో భగవద్గీతలో మనము ముందు ముందు శ్లోకాలలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.